ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు వీరికి వర్తిస్తాయి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు అండి, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరంలో ప్రారంభం నుంచి కూడాను సకల సౌభాగ్య వృద్ధి, ప్రయత్నాలు ఫలిస్తాయి, విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. ఈ రాశివారు ఆరాధ్య దైవంగా శ్రీరామచంద్రమూర్తిని ప్రతినిత్యం కూడా ఆరాధించాలి. రామనామాన్ని ప్రతినిత్యం కూడాను పఠించడం చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనుకోవడం చాలా మంచిది. మీ సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. చేపట్టిన మీ పనులపైన పూర్తిగా దృష్టి పెట్టండి. చిన్న చిన్న విషయాల వల్ల మీ ఏకాగ్రత సడలిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. లాంటి పరిస్థితుల్లోనైనా మీరు ఓర్పు వహించండి. ఓర్పు అనేది చాలా గొప్పది. ఎల్లప్పుడూ సానుకూలంగానే ఆలోచించండి. ఓర్పు మీకు శక్తినిస్తుంది. మీ సమస్య ఎదురైనా బుద్ధిబలంతో దాన్ని ఎదుర్కోండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. చేపట్టిన పనుల్లో ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. ఆతురతతో నిర్ణయాలు తీసుకోవటం మాత్రం మంచిది కాదు. మానసికంగా అసహనాన్ని కలిగించే అంశాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. సమీప ఆత్మీయుల యొక్క సహాయం తీసుకోవటం మంచిది. మొహమాటం వలన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి స్పష్టమైనటువంటి నడవడి అవసరం. ఉద్యోగంలో ఉన్నతి కోసం బాగా కష్టపడాల్సి ఉంటుంది. ధర్మచింతన అవసరం. మీ యొక్క బుద్ధి బలంతో స్థిరమైన భవిష్యత్తుకు పునాదులు వేయటానికి ప్రారంభించండి. ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్త తీసుకునేటువంటి విధి విధానాల్లో ప్రతి మాస శివరాత్రికి కూడా ఈ రాశి వాళ్ళు ఈశ్వరారాధన, అభిషేకార్చన చేయించుకోవడం చాలా మంచిది.